vizianagaram జిల్లా గజపతినగరం వైసీపీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే బొత్స అప్పలనరసయ్య మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో కక్షపూరిత పాలన టీడీపీ సాగిస్తుందని చెప్పారు. చంద్రబాబు ఇచ్చిన హామీలను అమలు చేయకపోతే ప్రజలు, సోషల్ మీడియా కార్యకర్తలు ప్రశ్నిస్తే అన్యాయంగా అరెస్టు చేస్తున్నారని చెప్పారు. రాష్ట్రంలో పరిపాలన గాడి తప్పిందన్నారు. వైసీపీకి చెందిన ఉద్యోగులను కక్షతో దూర ప్రాంతాలకు బదిలీ చేస్తున్నట్లు తెలిపారు. గ్రామాల్లో బెల్టు షాపుల ద్వారా మద్యం ఏరులై పారుతోందని ఆందోళన వ్యక్తం చేశారు. చంద్రబాబుకు విలువ ఇవ్వకుండా నియోజకవర్గంలో మంత్రి కుటుంబ సభ్యులు మద్యం సిండికేట్లు ఏర్పాటు చేసేందుకు చూస్తున్నారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ గార తవుడు, బెల్లాన త్రినాథరావు పాల్గొన్నారు. Today TV staff reporter S Shankar, Vizianagaram జిల్లా.
ఏంటంటే ఎవరైనా మార్చేస్తే ఎంత డబ్బు వస్తుంది అని చెప్పి ఆలోచన చేస్తే దాన్ని బట్టి కూడా నువ్వేమో ఈరోజేమో అధికారమేమో మరి ట్రాన్స్ఫర్ చేసే పరిస్థితి ఈరోజు ఈ నియోజకవర్గంలో ఉందంటే ఈ నియోజకవర్గ పరిపాలన ఎక్కడుందని చెప్పి మనం అడుగుతాం. మీ సొంత కుటుంబ సభ్యులే ఈరోజు సిండికేట్కి తెరవేస్తున్నారు, దానికి నువ్వే సమాధానం చెప్తా ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు ప్రజలు అనుకుంటున్నారు మీ కుటుంబ సభ్యులే ఈరోజు ఏమో నియోజకవర్గం సిండికేట్ చేస్తున్నారు, ఈ జిల్లాను సిండికేట్ చేసే పరిస్థితి ఈరోజు ఏమో ఉన్నాయంటే మరి ముఖ్యమంత్రి మాటకి, చంద్రబాబు నాయుడు మాటకి మీరు ఎక్కడ వాల్యూ ఇచ్చినట్టు, ఎక్కడ ఆయన మాటలు పాటించినట్టు చెప్పేసి ఒకసారి ఆలోచించేయండి. ఇవన్నీ మేము చెప్పడం కాదు, ప్రజలు బహిరంగ ఈరోజు రోడ్డు మీద మాట్లాడుకుంటున్నారు. ఈరోజు ఎక్కడా కూడా ఏ అభివృద్ధి కార్యక్రమం లేదు. ఈరోజు ఇంకా ఏదైతే పథకాలు హామీలు ఇచ్చారో ఈరోజు చూస్తున్నా. ఈరోజు అసెంబ్లీ సమావేశాలు కదా, ఏమైనా ఏదైతే చంద్రబాబు నాయుడు ఇచ్చిన అమ్మకు వందనం కార్యక్రమం కానివ్వండి, అలాగే నిరుద్యోగ భృతి 3000 రూపాయలు కానివ్వండి, అలాగే ఆడపిల్లలకి ఇస్తున్న ప్రతి నెల ఇస్తున్న 1500 రూపాయలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఈరోజు బడ్జెట్లో ఉంటాయా లేదా అని చెప్పి అందరం కూడా ఆలోచన చేస్తున్నాం ఈరోజు. ఎందుకంటే పూర్తి స్థాయి బడ్జెట్ లేకుండా మరి తెలుగుదేశం పార్టీ కూడా విమర్శించడం పద్ధతి మంచిది కాదు. కాబట్టి ఈరోజు బడ్జెట్ చెప్పింది కాబట్టి ఈ బడ్జెట్లో కానీ రేపు కానీ మరి అనౌన్స్ చేస్తే చాలా సంతోషం. లేకపోతే మేము కంపల్సరీగా దీని మీద పోరాటం చేయవలసిన బాధ్యత ప్రతిపక్ష నాయకులుగా మాకు ఉంది. అది ప్రజలు మాకు ఇచ్చిన హక్కు అది. ఎందుకంటే మేము అడగాలి.